Good morning, have a wonderful day. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటకు ఎంతో గొప్ప శక్తి ఉంది. దేవుని మాటలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. ఆయన పలికిన ప్రతి మాట వెనుక గొప్ప శక్తి ఉన్నట్లు మనం చూస్తా ఉన్నాం. సృష్టిని ఆయన తయారు చేసిన విధానం మనం చూస్తే ఆయన నోటి మాట ద్వారా సమస్త సృష్టిని, భూమి ఆకాశములను, సూర్య చంద్ర నక్షత్రములను, అందులో ఉన్న సమస్తమును, చెట్లను కానీ, ఆ యొక్క మృగములను కానీ, ఆ యొక్క జీవరాశులను దేవుడు కేవలం మాట ద్వారా సృజించాడు. ఆయన మాట నోటి నుండి బయలుదేరి అది నిష్ఫలము కాకుండా, లేకుంటే ఆ మాట ఏదో అలా గాలిలో కలిసిపోకుండా ఆయన మాట తప్పకుండా భూమి మీద నెరవేర్చబడినట్టు మనం చూస్తా ఉన్నాం. సృష్టి అంతా ఆయన తయారు చేసినాక ఒకవేళ దేవుడు ఒక మాట పలికుంటే, ఏమని, ఇదంతా నాశనం కావాలి అని ఒక మాట పలికినుంటే బహుశా ఆ రోజే ఈ సృష్టి అంతా క్లీన్ బోల్డ్ అయిపోయేదేమో కదా. సో కానీ దేవుడు ఆ విధంగా పలకలేదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన మనల్ని ఎంతో ఇష్టపడతా ఉన్న దేవుడు. సో ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము 55:10-11 చదువుకుందాం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోటి నుండి వచ్చు వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. హల్లెలూయా. నేను పలికిన మాట నిష్ఫలము కాదు, అది తప్పకుండా నెరవేర్చబడుతుంది, సఫలము చేయబడుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఎన్నో వాగ్దానాలు దేవుడు మనకు ఇస్తా ఉన్నాడు. ఆ వాగ్దానాలన్నిటినీ మనం ఎత్తి పట్టుకుంటే, వాటిని క్లెయిమ్ చేసుకుంటే తప్పకుండా అవి మన జీవితంలో నెరవేర్చబడతావి. అవి కార్యము దాలుస్తవి మన జీవితంలో. ఎందుకు మన లైఫ్లో ఫలాలు లేవు, ఎందుకు మన లైఫ్లో ఎన్నో కష్టాలు మనం అనుభవిస్తున్నామంటే కారణము మనం వాక్యాన్ని చదవట్లేదు, వాక్యాన్ని సరి అయిన రీతిలో మన జీవితానికి అన్వయించుకోవట్లేదు. అందుకే దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడుటలేదు. సో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్మాలి దేవుని వాక్కు వెనక గొప్ప శక్తి ఉందని. ఎందుకంటే ఆయన నోటి మాట ద్వారా సృష్టి చేయబడింది. ఈరోజు ఆయన నోటి మాట ద్వారా నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి.
సో కాబట్టి దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించండి. ఆ వాక్యము నిరర్థకము కాకుండా నీ జీవితంలో కార్యం దాలుస్తుంది, నీ జీవితంలో సఫలమవుతుంది. ఆ వాక్యమే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని నెరవేరుస్తుంది. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయను గాక. God bless you.